Hi friends, welcome to my channel. ఈరోజు ఎంతో హెల్దీ మరియు టేస్టీ అయిన meal maker curry ఎలా చేయాలో చూద్దాం. కడాయి పెట్టుకొని అందులోకి వాటర్ వేసి వేడి చేసుకోవాలి. ఆ వేడి నీళ్ళల్లో మీల్ మేకర్ వేసుకోవాలి. ఒక 30 సెకండ్స్ అలా అందులో ఉంచితే అవి సాఫ్ట్గా అయిపోతాయి. అలా తర్వాత మళ్ళీ కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి అది వేడెక్కాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అందులోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక అందులోకి మెంతం కూర కడిగి కట్ చేసుకొని వేసుకోవాలి. మెంతం కూర కంటికి చాలా మంచిది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అందులోకి టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడికిపోతాయి టమాటాలు. మూత పెట్టి ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిపోవాలి. అలా మెత్తగా ఉడికిపోవాలి. ధనియాల పొడి, మిర్చి పౌడర్, ఉప్పు టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. మంచిగా కలిపేసుకొని ఒక 1 మినిట్ ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్నాక అందులోకి మనం మీల్ మేకర్ పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకోవాలి మొత్తం. మనకు గట్టిగా అనిపిస్తే అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. అందులోకి ఒక స్పూన్ పల్లీల పొడి, ఒక స్పూన్ నువ్వుల పొడి వేసుకోవాలి టేస్ట్ కోసము. అవి వేసుకున్నాక ఒక హాఫ్ సెకండ్ ఉంచి తీసేస్తే సరిపోతుంది. ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకోవచ్చు.
పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే meal maker methi curry ready. ఇది హెల్త్కు చాలా మంచిది. మీల్ మేకర్లో ప్రోటీన్స్, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. దీన్ని తినడం వల్ల పిల్లలకే కానీ పెద్దవాళ్ళకే కానీ చాలా మంచిది. అందుకే అప్పుడప్పుడు చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye friends.